అనంతపురంలోని tadipatri dum biryani చాలా ఫేమస్. ఇక్కడ lucky 9 రెస్టారెంట్లో దమ్ biryani చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చిట్టి ముత్యాలు మరియు బాస్మతి రైస్లతో చేసిన దమ్ biryani చాలా రుచికరంగా ఉంటుంది. ఇక్కడ వివిధ రకాల దాదాపు 99 రకాలుగా ఇక్కడ బిర్యానీలు చేస్తారు.
నమస్తే అండి, నా పేరు నవీన్. నేను ఇక్కడ లక్కీ నైన్లో పనిచేస్తున్నాను మేనేజర్గా. మాది అనంతపూర్లో అనేది చాలా ఫేమస్ లక్కీ tadipatri dum biryani అనేది. మేము మసాలాలు కానీ ఇవి కానీ మేము ఓన్గా తయారు చేసుకుంటాము. మసాలాలు కేరళ నుంచి తెప్పిస్తాము. గరం మసాలా అనేది మేమే మా ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాము. రైస్ కానీ చిట్టుముద్దల రైస్ అనేది చాలా ఫేమస్ మా దగ్గర. tadipatri రైస్ కానీ, బాస్మతి రైస్ కానీ, చిట్టుముద్దల రైస్ కానీ అనంతపూర్లో చాలా ఫేమస్ అయింది. మేము కేరళ నుంచి అనేది చాలా ఫేమస్, అక్కడ నుంచి తెప్పిస్తాం. ఇక్కడ లోకల్ ఎక్కడ కొనం మేము. గోడెంబి కానీ, జాపతి కానీ, అలాగే యాలబుడ్లు కానీ ఏదైనా కానీ కేరళ నుంచి తెప్పించి మేము ఓన్ తయారు చేసుకుంటాం. ఇక్కడ గరం మసాలా అనేది మేము మన ఓన్ తయారు చేసుకుంటే చాలా ఇదే. ఫస్ట్ అనేది మేము ఆయిల్ కానీ ఇది బాగా ఇది వాడతాము. ఆయిల్ ఫస్ట్ గిన్నెలో ఆయిల్ పోసేసి అది ఇది అయినాక ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొంచెం బాయిల్ అయినాక అల్లం పేస్ట్ అయినాక దానిలో చికెన్ పీసెస్ వేసి ఒక 20 మినిట్స్ అట్లా ఇది చేసి బాయిల్ చేసి చికెన్ పీసెస్కి మళ్ళీ అయిపోయినాక రైస్ పక్కన బాయిల్ వేసి ఉంటాం కదా, రైస్కి 15 మినిట్స్ బాయిల్ వేసుకుని రైస్కి లోపల వేసి 40 మినిట్స్ అనేది దమ్ కప్పేసి దాని మీద ఇది వేస్తాం, అది నిప్పులంతా వేస్తాం. 40 మినిట్స్ అయిపోయినాక దమ్ ఓపెన్ చేసి పైన పైన రైస్ అంతా గలి కొంచెం రైస్ అంతా తీసేసి మళ్ళీ ఇది దమ్ నీట్గా తీసి వేస్తాం.
ఓకే.
ఈ హోటల్ అనేది 3 రైస్ చాలా ఫేమస్. ఒకటి చిట్టుముత్యాలు, ఒకటి tadipatri, ఒకటి బాస్మతి. దాంతోపాటు మనము 3 రైస్ 99 biryani తయారు చేస్తాం. ఇది గోంగూర biryani కానీ, ఉల్లచారు కానీ, ఏరేది 99 రకాల biryani చేస్తాం.
ఎలా ఉందండి ఇక్కడ biryani?
చాలా బాగుందండి. నేను ఈ ఊర్లో చాలాసార్లు తిన్నాను, చాలా చోట్ల, చాలా హోటల్స్లో. ఇది చాలా బాగుంది ఇక్కడ.